Hello friends, welcome back to my channel Oman lo Telugammai. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా సూపర్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదిరిపోతుంది అన్నమాట. చిక్కుడుకాయతో చికెన్ కర్రీ. వినడానికి వెరైటీగా ఉంది కదా, కానీ గోదావరి సైడ్ అయితే ఖచ్చితంగా అందరూ చేసుకుంటారు. మీకు తెలియకపోతే ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. చాలా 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 టేస్ట్గా ఉంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది అన్నమాట. సో దీనికి కావాల్సినవి చూద్దాము. నేనైతే హాఫ్ కిలో చిక్కుడుకాయలు క్లీన్ చేసుకుని శుభ్రంగా కొంచెం లేతగా ఉన్నవి తీసుకుని నేను కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి నీట్గా ఉన్నాయి కదా. సో ఇంకొకటి హాఫ్ కిలో చికెన్ వచ్చేసి నేను నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని. ఒక పెద్ద టొమాటో ఒకటి, దాన్ని చిన్న ముక్కల కింద చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర కొంచెం అండ్ మసాలా ముద్ద, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, ఓకేనా. అండ్ ఒక చిన్న ఆనియనే, ఆనియన్స్ ఎక్కువ అవసరం పని లేదు. నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవి నేను ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. వీడియో లెంత్ అవ్వకూడదని చెప్పేసి నేను వేయడం ప్రొసీజర్ అంతా కూడా నేను కట్ చేసి పెట్టాను అనమాట. సో చూడండి, మీరు ఆయిల్ ఎంతైతే యూజ్ చేస్తారో అది వేసుకుని, ఆనియన్స్ కూడా వేసుకుని, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని, అవి కొంచెం మెత్తబడిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసుకుని దాన్ని కూడా కలిపి ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా అలాగా మనం వేగించుకుంటే ఆటోమేటిక్గా ఇవి మెత్తబడిపోతాయి. నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. నేనైతే ఫస్ట్ తక్కువ సాల్ట్ వేసుకుంటానండి, లేక ఒకవేళ అవసరం పడితే నేను మళ్ళీ యాడ్ చేసుకుంటాను, ఓకేనా. అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకే, సో ఇది వేసేసుకున్నాక రెండు శుభ్రంగా కలుపుకోవాలి నీట్గా, ఓకేనా. సో అస్తమానం తిప్పుతూనే ఉండాలండి, ఎందుకంటే కర్రీ అనేది అడుగు పట్టకుండా ఉండాలి అంటే మనం కలుపుతూనే ఉండాలి అన్నమాట. సో ఇట్లా నీట్గా కలుపుకోవాలి. సో ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. సో నేనైతే చిక్కుడుకాయలను కూడా వేసేస్తున్నాను. వేసేసి నేను కలిపెట్టేసుకుంటున్నాను రెండు కలిసేటట్టు. ఇవి ఏంటంటే ఈ ముక్కలు కొంచెం మగ్గాలి మాట, లేదంటే పచ్చివాసన పసిరి వాసన వస్తాయి కదా. సో అలాంటి ఏం లేకుండా మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవి మగ్గబెట్టుకోవాలి. ఈ ఆనియన్స్, టొమాటో ఈ ముక్కలన్నీ కూడా మగ్గిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడమే చాలా బెటర్. ఇంకా లో ఫ్లేమ్లో కూడా పెట్టుకుని మీరు చేసుకోవచ్చు హ్యాపీగా. నేనైతే దీన్ని మూత పెట్టేసాను అనమాట. సో ఒక టూ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో చక్కగా. కలర్ కూడా కొంచెం ఎల్లోయిష్ కలర్లో వచ్చేస్తాయి చూసుకోండి, మీకు అదే తెలిసిపోతుంది అన్నమాట. అంటే ఆ పచ్చివాసన అంతా పోయినట్టు. సో ఇట్లాగా ఆయిల్ కూడా సపరేట్ అయి అయిపోతుంది అన్నమాట.
ఇలా కలిపేసుకుని చక్కగాని మళ్ళీ ఒకసారి కింద నుంచి అడుగు పట్టకుండా మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా దీనిలో వేసేసి కలిపేయాలి. ఓకేనా? సో ఇలా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే చిక్కుడుకాయలు కూడా ఉడికిపోతాయండి హ్యాపీగా. హ్యాపీగా మనం ఎలాంటి అంటే ఇది బాగా వస్తుందా రాదా అన్న డౌట్ అవసరం లేదన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా బాగా చేస్తారన్నమాట. సో ఇలా కలిపేసుకోవాలి. అండ్ దీనికి సంబంధించి మసాలా ముద్ద కూడా రెడీ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుని చికెన్లో మనం ఈ ముక్కకు పట్టేటట్టు, ఆ కర్రీకి మొత్తం పట్టేటట్టు వేసేసుకుని దీన్ని కూడా మనం హ్యాపీగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపి పెట్టుకోవాలి కర్రీకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. చూడండి, సో ఆయిల్ అనేది సెపరేట్ అయిపోవడం స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఆ గ్రేవీ అనేది కూడా వచ్చేస్తుంది. చాలామందికి చికెన్ కర్రీ చేసినప్పుడు గ్రేవీ రాలేదు లేదంటే రావట్లేదు అని అనుకుంటారు కదా, ఇలా చేసినా కూడా హ్యాపీగా అయితే గ్రేవీ కూడా వస్తుందండి మంచిగా మీకు. చూడండి, కొంతసేపు టూ మినిట్స్కి ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది. నేనైతే కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. నేను టూ అండ్ హాఫ్ ఇంచుమించు two and half three spoons అయితే కారం వేసి నేను కలుపుకుంటున్నాను. సో ఇలా కలిపేసుకోవాలండి, మొత్తం కూర అంతా కలిసేటట్టు కలిపెట్టుకోవాలి. అండ్ దీనిలోకి ఒక వన్ మినిట్ అట్లా కొంచెం కారం పచ్చివాసన కూడా పోయేటట్టు మనం ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ వరకు కొంచెం మగ్గబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత దీనిలోకి నేను ఈ చికెన్ ముక్క మునిగేంత వాటర్ మాత్రమే వేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది, చికెన్ కూడా హాఫ్ ఉడికిపోయింది కాబట్టి ఇలా మగ్గబెట్టినప్పుడే నేను ఒక ముక్క మునిగేటట్టు నేను వాటర్ కూడా యాడ్ చేస్తాను అన్నమాట దీనిలోకి. చూడండి, ఆయిల్ కూడా సెపరేట్ అయిపోవడం మీకు కనిపిస్తుంది కదా. సో గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్, నెక్స్ట్ లెవెల్ ఇంకంతే. వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఈ స్టేజ్లోనే మనం అన్నీ సరిపోయినవి లేదో సెట్ చేసుకున్నామో లేదో చూసుకోవాలన్నమాట. కారం కానీ ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా కలిపెట్టుకోవాలి. ఇంకా అన్ని అస్తమానం తిప్పుతూ ఉన్నా కూడానండి ఇది మొత్తం పేస్ట్ కింద అయిపోతుంది మా చిక్కుడుకాయ. సో దాని గురించి అని మనం నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. ఉడుకు కూడా పట్టేసింది చూడండి. ఇలా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి నెమ్మదిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మనం మూత పెట్టుకుని ఒక వన్ ఆర్ టూ మినిట్స్కి తీసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట, అడుగు పట్టకుండా. ఓకేనా? చూడండి, మధ్యలో ఒకసారి నేను తీసి చూశాను, ఇంకా కొంచెం వాటరీగా ఉంది, అడుగు పట్టకూడదని చెప్పేసి నేను ఒక్కొక్కసారి కలుపుతూ ఉంటున్నాను అనమాట.
చక్కగా ఆయిల్ కూడా పైకి తేలుతూ, నాన్ వెజ్ కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ అయితే పడుతుందండి. లేదు అనుకుంటే టేస్ట్ చాలా డిఫరెంట్గా అంత మంచి టేస్ట్గా రాదన్నమాట. ఓకేనా? సో మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి సో నేనైతే మూత పెట్టేస్తున్నాను అనమాట. మూత పెట్టేసి మళ్ళీ కొంతసేపు అయినాక ఒక టూ మినిట్స్ అయినాక మూత తీసి చూసి దీన్ని మళ్ళీ ఒకసారి కలయి పెట్టుకుని అడుగు పట్టకుండా దీనిలోకి నేను కొత్తిమీర చల్లుకుంటున్నాను. కొత్తిమీర కూడా ఒక మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది ఇస్తుంది కదా. సో ఒక టూ మినిట్స్ పాటు దానిలో మగ్గడానికి నేను కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఓకే, యాడ్ చేసేసి దాన్ని నేను ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటే మొత్తం కర్రీలో అంతా మిక్స్ అవుతుంది. సో మళ్ళీ ఒకసారి ఇంకా గ్రేవీ కింద ఉంది కదా, సో పులుసు కింద అనిపిస్తుంది అన్నమాట, ఇంకా వాటర్ ఉన్నట్టు. సో దాని గురించి అని నేను మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక one hour one and half minute అయితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఆయిల్ కూడా పైకి తేలింది. సో అదే మీకు ఇండికేషన్ అనమాట కర్రీ రెడీ అయిపోయింది అనడానికి. చూడండి రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఆ పొగలు అన్నీ పోయే వరకు కూడా మీకు చూపిస్తున్నాను. నాకైతే అప్పుడే వెంటనే అన్నం తినాలి అని అనిపించింది, కానీ నేనైతే ఆగాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి మనం కలుపుకుందాం. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా మీరు చేసి పెట్టినా కూడా అబ్బా భలే ఉంది, మేము తినలేదు ఎప్పుడు అని కూడా అంటారు ఖచ్చితంగా. సో హ్యాపీగా ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మీకు నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Like, share and subscribe.